దిమాకుందా లేదా? అన్నం తింటుందా, గడ్డి తింటుందా? పహల్గాం ఉగ్రదాడి చేసింది పాకిస్తానే అని యావత్ ప్రపంచం చెప్తుంటే ఇవకట భారత్ చేసుకుందట. ఎవరు అమాయకులా? అక్కడ చచ్చిపోయిన ఉగ్రవాదులు అమాయకులా? నీ చుట్టాలా? బాగా చెప్పినావు, బాగా చెప్పినావు. కొందరు ఆలోచనలు ఎట్లా ఉంటాయి అనేది. ఉగ్రవాదుల్ని తోబుట్టువులుగా ఎలా చూస్తారు? ఎంత ఇచ్చినా ఈ భారతదేశం మీద ప్రేమ లేకుండా పాక్ మీద ప్రేమ ఎలా చూపిస్తారు? వందే మాతరం అనడం కంటే అల్లా అంటూ ఎలా గగ్గోలు పెడుతూ ఉంటారు అనేది ఈ అమ్మాయి మరొక్కసారి నిరూపించింది. ఏదేమైనా పాపం తోబుట్టువులను మస్తు మిస్ అవుతుందట పోలీసార్లు. తీసుకుపోయి బార్డర్ అవతల పాకిస్తాన్లో వేసిరండి, తోబుట్టులతో కలిసిమెలిసి హ్యాపీగా బ్రతికేస్తుంది. ఎందుకు ఇక్కడ భారత్ బదనాం చేసే దేశం, భారత్ మంచి దేశం కాదు. అలాంటప్పుడు ఈడు ఉండడం ఎందుకు? వెళ్ళిపోవచ్చు కదా పాకిస్తాను, నీకు నచ్చిన పాకిస్తాను. హారారే పాకిస్తాన్ పోతే గోధుమ పిండి కోసం కొట్టుకోరు, లేకపోతే మసీదులెక్కి సువ్వలు లాక్కోరు, లేకపోతే వాళ్ళలో వాళ్ళే కొట్టుకొని వస్తానంటే ఈ అమ్మాయికి ఏమన్నా కాదు. అన్నిటికంటే ముఖ్యంగా ఇక్కడ మైనారిటీ రిజర్వేషన్ పేరుతో వచ్చిన వాటిని కూర్చొని దొబ్బి తింటుంది చూడు. ఆ దొబ్బి తిండు అక్కడ ఉండదు కదా. దొబ్బి తినడానికి, బ్రతకడానికి, చదవడానికి ఈ దేశం కావాలి. కానీ ప్రేమ మాత్రం శత్రు దేశం మీద ఉంటుంది.